Tipu Sultan summer palace most popular tourist spot in Bengaluru, ₹15 per person. Tipu Sultan palace చాలా కాలం నుండి విజిటర్స్ ని ఆకర్షిస్తుంది. ఈ ప్యాలెస్ ని తరచుగా ఆనందం యొక్క నివాసము మరియు స్వర్గం యొక్క అసూయని స్వయంగా పిలిచివేశారు. 1781 నవాబ్ హైదర్ అలీ ఖాన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. 1791లో టిప్పు సుల్తాన్ కన్స్ట్రక్షన్ ని కంప్లీట్ చేశారు. ఇందులోన ఒక మ్యూజియం ఉంది. ఈ ప్యాలెస్ లోన చాలా ఐటమ్స్ డిస్ప్లేగా పెట్టి ఉన్నారు. టిప్పు సుల్తాన్ ఇంకా హైదర్ అలీ ఖాన్ కి సంబంధించినవి. అతని కిరీటము, హైదర్ అలీ ఖాన్ కి చెందిన వెండి పాత్ర ఇక్కడ ప్రదర్శించబడ్డవి. చెక్క, రాయి, మోటార్ మరియు ప్లాస్టర్తో నిర్మించబడిన ఈ ప్యాలెస్ లో రెండు అంతస్తులు ఉన్నవి. ప్యాలెస్ ముందు భాగంలో రాళ్లతో కూడిన భారీ చెక్క స్తంభాలు ఉన్నాయి. ప్యాలెస్ రూపకల్పన ఇండో ఇస్లామిక్ శైలిని పోలి ఉంటుంది. ఆర్చులు మరియు బ్రాకెట్లు వివిధ రంగులతో పెయింట్ చేయబడ్డవి. ఇవి వాటిపై చేసిన చెక్కదలను మరింత హైలైట్ చేస్తాయి. నచ్చిందా మరి ఈ వీడియో? ఈ వీడియో నచ్చితే ప్లీజ్.